అందరికీ నమస్కారం అండి. Anaganaga Oka Oorilo story ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి కథతో ముందుకు వచ్చాను. స్టోరీ చెప్పుకుందాం. అలాగే అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టుగైతే please subscribe my channel, please support me, like చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, మన ఛానల్ గురించి అందరికీ చెప్పండి. మరి ఈరోజు కథకు విషయానికి వచ్చినప్పటికీ, అనగనగా ఒక ఊరిలో ఒక ముసలి ఆయన ఉండేవాడు. అతను అడవిలో అలా ఎప్పుడు మొక్కలు పెంచుకుంటుండడం ఇలా చేస్తుండడు. రాజు ప్రతిరోజు అంటే ఆ రాజు ఎప్పుడు అడవికి వెళ్తూ ఉంటాడు కదా, వేటకు వెళ్తూ ఉంటాడు కదా. అలా వేటకు వెళ్ళేటప్పటికీ ఆ పెద్ద ఆయన మొక్కలు నాటుతుండడం ఇలా చూస్తుంటే అలా కొన్నిసార్లు చూసి ఊరుకొని ఒకరోజు దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా పెద్ద ఆయన, హాయిగా ఒక దగ్గర ఉండకుండా నీకెందుకు ఈ శ్రమ, ఈ మొక్కలు నాటితే అవి ఎప్పుడు కాస్తాయి, అవి ఎప్పుడు పళ్ళు అవుతాయి, అవి ఎప్పుడు నువ్వు తింటావు, అంత ఆశ పెంచుకుంటున్నావు, నువ్వు ఎన్ని సంవత్సరాలు బతికేస్తానని అని అడిగితే అప్పుడు ఆ వృద్ధుడు ఇలా సమాధానం ఇచ్చాడు. మహారాజా, ఇవి మామూలు మొక్కలు కాదు, ఇవి హైబ్రిడ్ మొక్కలు, ఇవి తొందరలోనే సంవత్సరంలోనే కాపుకొస్తాయి, అప్పుడు నేను వీటిని తినొచ్చు కదా. అదీగాక ఇంకొక విషయం కూడా ఉంది మహారాజా, ఏంటంటే ఈ మొక్కలు చక్కగా పళ్ళు కాయలు అయితే ఈ దారిని పోయే వాళ్ళు, ఆకలితో ఉన్న వాళ్ళు అందరూ తింటారు, తర్వాత ఎవరికైనా ఉపయోగపడతాయి కదా, నేనున్నా లేకపోయినా ఎవరైనా దీన్ని కోసుకొని తినొచ్చు కదా అని చెప్పేటప్పటికి రాజుగారికి ఆ వృద్ధుడి యొక్క ఆ దూరపు ఆలోచన ఎలా ఏంటన్నది అర్థమయ్యి అతను చాలా సిగ్గుతో తల వంచుకొని ఆ వృద్ధుని చాలా అభినందించి అతనికి రాజ్యానికి రమ్మని చెప్పాడు. రాజ్యానికి వస్తే అతను చక్కగా సత్కరించి అక్కడ ఉండే రైతులను అందరిని పిలిపించి ఆ వృద్ధుడిని ఒక అంటే ఆ వృద్ధుడిని రోల్ మోడల్గా తీసుకోమని చెప్పి చెప్పి మహారాజు వాళ్ళందరినీ ముందు సన్మానించి బోలెడన్ని డబ్బు, నగలు, బంగారం అంత ఇచ్చి చక్కగా గౌరవంగా మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి దింపాడనమాట. ఇది అన్నమాట. మనం ఎప్పుడు కూడా దూరపు ఆలోచనతో ఉండాలి. మనం ఈ రోజు గురించి ఆలోచించకూడదు. నెక్స్ట్ కూడా ఫ్యూచర్ ప్లాన్ అన్నది ఇంపార్టెంట్ అనేది ఈ కథ వల్ల మనకు తెలుస్తుంది. మరి ఈ కథ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please support me. మరో మంచి కథతో ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ హ్యాపీగా ఉండాలి.